రెండో ఆకైనటువంటి ఆనాపానసతి అంటే శ్వాసమే ధ్యాస, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడం. దీని వలన దృష్టి నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో తనంతట తాను సహజంగానే స్థితమవుతుంది. ఇది దీని గురించి ఒక్కసారి మనం ఈ శ్వాస మీద ధ్యాస చేస్తూ ఉంటే మన దృష్టి ఈ భూమధ్యంలో ఎలా స్థితమవుతుంది, దీని గురించి కొంచెం వివరించుకోండి. అని చెప్తున్నారు, మనం ఊ కొడుతున్నాం. ఎలా ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసేవాళ్ళు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఎందుచేతంటే ఎప్పుడైతే మనం చెప్తూ ఉంటాం శ్వాస మీద ధ్యాస చేస్తూ ఉంటామో మీ ఆలోచనలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. ఒక స్థితి వచ్చేసరికి ఆలోచనలన్నీ ఆగిపోతాయి అని మనం చెప్పుకున్నాం. ఇది ఇంకా ఏ రకమైన ధ్యానం వల్ల కూడా సాధ్యం కాదు, అది కూడా మనం చెప్పుకున్నాం. ఇది ఎలా అన్నది ఇప్పుడు మనం వివరించుకున్నాం. శ్వాస మీద ధ్యాస ఉంటేనే ఆలోచనలు తగ్గి తగ్గి ఆలోచన లేని స్థితికి చేరుకుంటాం. ఇంకా ఏ ధ్యానం వల్ల ఆ స్థితి మనం పొందలేం. ఎందుకు కారణం అన్నది మనం తెలుసుకుందాం. ఇక్కడ మీరు గమనించండి, మీరు ఆవేశంగా, కోపంగా, ఉద్రేకంగా ఉంటే మీ శ్వాస ఎలా ఉంటుంది అంటే చాలా స్పీడ్గా ఉంటుంది, రొప్పుతూ ఉంటారు. ఓ రకంగా చెప్పాలి అంటే మీ శ్వాసను మీరు గమనించగలుగుతారు.
అదే మీరు శాంతంగా ప్రశాంతంగా ఉంటే, అంటే మీ మనసు శాంతంగా ఉంటే మీ శ్వాస జరుగుతున్నట్టు కూడా తెలీదు, బయట వాళ్ళకే కాదు మీకు తెలీదు. దీన్ని బట్టి ఏమవుతుందంటే మనసు ఉద్రేకంగా ఉంటే శ్వాస దీర్ఘంగా ఉంటుంది, మనసు శాంతంగా ఉంటే శ్వాస చాలా స్వల్పంగా ఉంటుంది అన్నది మనకు అర్థమవుతుంది ప్రాక్టికల్గా. అంటే దీన్ని బట్టి ఇంకా మనకేం అర్థమవుతుంది అంటే మన మనస్సుకు శ్వాసకు లింక్ ఉంది అన్నది మనకు అర్థమవుతుంది. ఈ రెండిటికి లింక్ ఉంది. అంచేత మనసు ఆవేశంగా ఉన్నప్పుడు, ఉద్రేకంగా ఉన్నప్పుడు శ్వాస దీర్ఘంగా ఉంటుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు శ్వాస స్వల్పంగా ఉంటుంది. ఇప్పుడు మీరు గమనించండి, ఇప్పుడే కొత్తగా ధ్యానం మొదలెట్టారు. ఈ ధ్యానం మొదలెట్టిన తర్వాత కొత్త కాబట్టి సహజంగా ఎవరికైనా సరే కళ్ళు మూయగానే ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి అంటే మీ మనసు కొంచెం ఆవేశంగా ఉన్నట్టే లెక్క. అంటే ఉదాహరణకి మీరు కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నప్పుడు కొత్తగా ధ్యానం మొదలెట్టి నిమిషానికి ఒక 40 ఆలోచనలు వచ్చినాయి అనుకుందాం. రకరకాల ఆలోచనలు అనుకుంటున్నాం. అలాంటి ఎప్పుడైతే 40 ఆలోచనలు వస్తూ ఉంటాయో, మనసు ఉద్రేకంగా ఉంటుందో, మీ శ్వాస ఇక్కడి నుంచి నాభి దాకా వచ్చి అయిపోతుంది.
మీరు కట్ చేసి మళ్ళా శ్వాస మీద పెడతారు, మళ్ళా కట్ చేసి మళ్ళా ఆలోచనలు వస్తే మళ్ళా కట్ చేసి మళ్ళా ఇలా చేయగా చేయగా మీకు స్పష్టంగా తెలుస్తుంది ఈ ఆలోచనలు తగ్గుతూ ఉంటాయి. అది 40 నుంచి 20 ఆలోచనలోకి వచ్చినాయి అనుకుందాం. అప్పుడు మీ శ్వాస ఇక్కడ ఛాతి దగ్గర, అంటే మీ చెయ్య ఇక్కడ పెడితే కనుక మీ శ్వాస మీకు తగులుతూ ఉంటుంది చేతికి. అదే ఇంకా కాసేపు చేసేసరికి 10 ఆలోచనలోకి వస్తారు, అప్పుడు కంఠం దగ్గరికి వస్తుంది. అదే 5 ఆలోచనలోకి వచ్చారు కాసేపటికి, అప్పుడు ఇది ఇక్కడ దాకా వస్తుంది. అదే ఆలోచనలు ఇంకా తగ్గి 3, 2, కాసేపటికి ఆలోచనలన్నీ అయిపోతాయి. ఇప్పుడు మీ శ్వాస అలా తగ్గుతూ తగ్గుతూ ఈ భృగుస్థానం దగ్గర అయిపోతుంది. అంటే ఆ స్థితిలో ఆలోచనలు ఉండవు, శ్వాస జరుగుతున్నట్టుగా కూడా మీకు తెలియదు. ఈ భృగుస్థానంలో ఇక్కడ స్థితమైపోయింది. దాన్నే ధ్యాన స్థితి అంటారు. ఆ స్థితి శ్వాస మీద ధ్యాస వల్ల, ఆనాపాన సతి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా దేని వల్ల ఆ స్థితి మీకు రాదు. దాని ముఖ్య కారణం ఏంటంటే మనస్సుకి శ్వాసకి లంకి ఉండడం వల్ల. అదే భూమధ్యంలో స్థితమవడం అంటే అక్కడ ఆలోచనలు ఉండవు, శ్వాసగా కూడా ఉండదు. అలాంటి స్థితి సంపాదించాలి ధ్యానంలో ఎవరైనా సరే. చాలామంది అడుగుతారు, శ్వాస మీద ధ్యాసే ఎందుకు చేయాలి ఈ స్థితికి రావడానికి?
అదే చెప్పారు ఇక్కడ Patriji గారు. ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడం. అంటే గాలి బయటకు వస్తుంది, లోపలికి వస్తుంది అని గమనించడం. దీనివల్ల దృష్టి నాసికాగ్రంలో అంటే భ్రూ మధ్యంలో తనంతట తానుగా సహజంగానే స్థితమవుతుంది అని చెప్పన్నారు. అదే అసలైన సరైన ధ్యానం. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఏదో కళ్ళు మూసుకోవడం అనుకుంటారు, శ్వాసను గమనించడం అనుకుంటారు, ఆలోచనలు ఆగిపోవడము అనుకుంటారు. ఆలోచనలు ఆగిపోయినప్పుడు మీ దృష్టి భ్రూమధ్యంలో అది. అందుకే మ్యూజిక్ పెట్టుకుంటే ఆలోచనలు ఆగిపోతాయి. వాళ్ళు ఏదో అనుకుంటారు, మాకు ధ్యానం చేసేసామని. అక్కడ ఆలోచనలు ఏం ఆగలేదు, డైవర్ట్ చేశారు అంతే. అది కూడా తెలియదు వాళ్ళకి. మీకు ధ్యానం గురించి bhagavad gita లో ఒక శ్లోకం ఇవ్వబడింది, దీని గురించే. 6వ అధ్యాయం 13వ శ్లోకం రాసుకోండి. ఇది ఏమిటంటే ఆ శ్లోకం, సమం కాయ శిరోగ్రీవం ధారయ నచలం స్థిరం సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చ నవాలోకాయన లోకాయన. అంటే దీని తాత్పర్యం ఏంటంటే రాసుకోండి, ధ్యానం చేసేవారు శరీరము, కంఠము, శిరస్సు సమముగా ఉంచి దిక్కులను చూడక స్థిరముగా నున్నవాడవై నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి. ఎంత స్పష్టంగా చెప్పారు. నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి అని భగవద్గీతలో కూడా చెప్పబడింది. అదే మనకి Patriji గారు చెప్పారు. ఈ శ్వాసను గమనిస్తూ ఉంటే దృష్టి నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో తనంతట తాను సహజంగానే స్థితమవుతుందని Patriji గారు చెప్పారు. భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఏం చెప్పారో అదే చెప్పారు. ఇక్కడ చాలామంది పొరబడుతున్నారు మన వాళ్ళు. నేను చాలా చోట్ల చూశాను. వాళ్ళు ఏం చేస్తారంటే ధ్యానంలో వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు. మీ శరీరం, మీ కంఠం, మీ శిరస్సు నిఠారుగా ఉంచాలి, ఏమాత్రం కదపకూడదు, గోడ కూడా తగలకూడదు వెనకాల, ఇలా చెప్తూ ఉంటారు. అలా బిగబెట్టి కూర్చుంటారు చాలామంది. ఒకవేళ ఏమైనా తల అది కదులుతూ ఉంటే నేను ధ్యానం చేయట్లేదేమో అని చెప్పి మళ్ళా స్థిరం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడు స్థిరంగా ఉంచమని దాని అర్థం అది కాదు భగవద్గీతలో చెప్పింది. ఈ శ్లోకాన్ని బట్టే కొంతమంది అలా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, శరీరము అంటే భగవద్గీత ప్రతి శ్లోకానికి అంతరార్థం ఉంటుంది. శరీరము అంటే శరీరంతో చేసే పనులు, కంఠము అంటే నోటితో మాట్లాడే మాటలు, శిరస్సు అంటే శిరస్సులో మనస్సుతో ఆలోచించే ఆలోచనలు, మూడు ఒకే రకంగా ఉండాలి. అంటే ధ్యానం చేసేవారికి త్రికరణ శుద్ధి ఉండాలి. త్రికరణ శుద్ధిగా జీవిస్తూ అంటే ఆచరిస్తూ ఏది చెప్తాడో అదే చెయ్యాలి, అదే ఆలోచించాలి. త్రికరణ శుద్ధి పాటిస్తూ దిక్కులను చూడక, నీ మనసును ఎటు వెళ్ళకు, ఇక్కడ ఉంటావు స్కూల్ గురించి ఆలోచిస్తే అలాగా, ఆఫీసులో ఉంటావు ఇంటి దగ్గర గురించి భార్య గురించి ఆలోచిస్తే అలాగా, నువ్వు ఇంట్లో కూర్చుని ధ్యానం చేస్తావు, ఆఫీసులో నీ భర్త గురించి ఆలోచించుకో. అదే చెప్పాడు ఆయన, దిక్కులను చూడక స్థిరముగా నున్నవాడవై నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి, ఆ స్థితి రావాలి అన్నారు. అది ధ్యానం అని చెప్పారు. చెయ్యాలి ధ్యానం అంటే ఏంటంటే ఇది చెప్పింది. ఈ స్థితి ఎలా వస్తుంది అంటే bhagavad gita లో చెప్పినటువంటి స్థితి, శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తేనే వస్తుంది తప్ప ఇంకా దేని వల్ల రాదు. అది ఎలా వస్తుందో ఇప్పుడు నేను మీకు వివరించడం జరిగింది. ఈ శ్వాసకి మనసుకి లింక్ ఉండడం వల్ల మెల్లిమెల్లిగా అది. అందుకే మీరు చూడండి, భీమవరం వచ్చినప్పుడు మొట్టమొదటి రోజులో జరిగేది అదే, విపరీతంగా ఆలోచనలు వస్తాయి. కానీ అలా కూర్చోగా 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 మెల్లిమెల్లిగా ఒక్కోటి ఒక్కోటి తప్పుకుంటూ ఆలోచనలన్నీ చివరికి ఆ రోజు అయ్యేసరికి, అంటే బాగా కొత్త వాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళకి ఏం లేదు, కూర్చున్న 5-10 నిమిషాలకే ఆలోచనలు అయిపోతాయి. ఆ రకంగా ఉంటారు. రెండో రోజు వచ్చేసరికి 2 గంటలు కూర్చోబెట్టినా అవలేలుగా కూర్చుంటారు. కారణం ఏంటంటే ఆలోచనలు ఉంటే కూర్చోలేరు, ఆలోచన లేకపోతే వాళ్ళకి ఎంతసేపు కూర్చున్నారో వాళ్ళకే తెలియదు. మూడో రోజు వచ్చేసరికి 3-4 గంటలు కూర్చోబెట్టినా వాళ్ళు లెక్కే చెయ్యరు. దాని ముఖ్య కారణం అదే. అందుకే భీమవరం రావాలి అంటారు. ఇంకెక్కడ మీరు గంట అరగంట అంటూ రకరకాల మ్యూజిక్లు పెట్టుకుని రకరకాల పాటలు వింటూ bhagavad gita శ్లోకాలు వింటూ ఏయో ధ్యానాలు మీరు చేస్తే ఎప్పటికీ ఆ స్థితి రాదు. మీ దృష్టి నాసికాగ్రం మీదకు వెళ్ళదు. అది అంచేత Patriji చాలా స్పష్టంగా చెప్పారు ఈ తులసి దళం గురించి వివరిస్తూ.
ఎప్పుడైతే మనం ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉంటామో మెల్లిగా దృష్టి నాసికాగ్రంలో అంటే భూమధ్యంలో తనంతట తాను సహజంగానే స్థితమవుతుంది అని చెప్పారు. అలా చేస్తూ ఉంటే మనం అలాగే చేస్తున్నాం, భీమవరంలో చేసేది అదేగా. క్రమక్రమంగా మూడో కన్ను తెరుచుకుంటుంది, దివ్య దృష్టి లభిస్తుంది. దీని